బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ నందినగర్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటి పక్కన క్షుద్ర పూజలు కలకలం రేపాయి. కేసీఆర్ ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో గుర్తు తెలియని వ్యక్తులు కృత్య పూజలు చేసినట్టు గుర్తించారు. ఎర్రని బట్టలు, బొమ్మ, పసుపు, కుంకుమ, వెంట్రుకలు, నిమ్మకాయలతో ఆ ప్రాంతాన్ని భయానకరంగా మార్చేసినట్టు చుట్టుప్రక్కల స్థానికులు చెబుతున్నారు. నందినగర్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటి పక్కన క్షుద్ర పూజలు కలకలం రేపాయి. కేసీఆర్ ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేసినట్టు గుర్తించారు. ఎర్రని బట్టలు, బొమ్మ, పసుపు, కుంకుమ, వెంట్రుకలు, నిమ్మకాయలతో ఆ ప్రాంతాన్ని భయానకంగా మార్చేసినట్లు చుట్టుపక్కల స్థానికులు చెబుతున్నారు.
ముందుకు ఓకే. అరే వద్దే, డేంజర్. అరే చెప్తే విను.